Tirumala ఆలయ పవిత్రత, నమ్మకం కాపాడేలా పనిచేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. తిరుమలలోని పద్మావతి అతిథి గృహంలో ఆయన సమీక్ష నిర్వహించి మాట్లాడారు. కొండపై గోవింద నామస్మరణం తప్ప మరో మాట వినిపించకూడదు. ప్రశాంతతకు ఎక్కడ భంగం కలగకుండా ఏ విషయంలోనూ రాజీ పడొద్దు. భవిష్యత్ నీటి అవసరాలకు ముందస్తు ప్రణాళిక చాలా అవసరం. అటవీ ప్రాంతాన్ని డెబ్బై రెండు శాతం నుంచి ఎనభై శాతానికి పైగా పెంచాలి. అటవీ సంరక్షణ, అడవుల విస్తరణకు ప్రణాళికతో పనిచేయాలి. ప్రసాదాల నాణ్యత ఎల్లప్పుడూ కొనసాగాలి, మరింత మెరుగుపడాలి. తిరుమలలో వీఐపీ సంస్కృతి తగ్గాలి. ప్రముఖులు వచ్చినప్పుడు హడావిడి కనిపించకూడదు. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఉండాలి. ఆర్భాటం, అనవసర వ్యయం వద్దు. భక్తుల పట్ల టీటీడీ సిబ్బంది గౌరవంగా వ్యవహరించాలి. దేశ విదేశాల నుంచి ఇక్కడికి వచ్చే వారికి గౌరవించుకోవాలి. స్వయం సేవలు కూడా మెరుగుపడాలి అని చంద్రబాబు తెలిపారు.
ఏ విధంగా తీసుకోగలుగుతాం, రికార్డ్ చేయండి. మన ప్రవర్తన దగ్గర నుంచి, శ్రీవారి సేవకులు చేసే మేనేజ్మెంట్, క్యూ మేనేజ్మెంట్ దగ్గర నుంచి కావాలని రష్ తోయడము, లేకుంటే హార్ష్గా మాట్లాడడం అవన్నీ కరెక్ట్ కాదు. భక్తిభావంతో వాళ్లకు ఎక్కడికక్కడ మేనేజ్ చేయాలి, భక్తిభావం ఉండాలి. వాళ్ళల్లో కూడా బాధ్యత మనం గుర్తు చేసే పరిస్థితి రావాలి. అందుకని అవన్నీ చాలా డైరెక్షన్స్ ఇచ్చాం. మీరే చూస్తున్నారు, ఇక్కడ పరిశుభ్రతలో మార్పు వచ్చింది, ఆలోచన విధానంలో మార్పు వచ్చింది, ప్రసాదాల్లో మార్పు వచ్చింది, మేనేజ్మెంట్లో మార్పు వచ్చింది. భక్తులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ సంబంధించిన మనోభావాలు ఇక్కడ ప్రతి ఒక్కరూ వారి యొక్క ఒక భక్తి భావాన్ని ఇక్కడి నుంచి పొందుతూ ఒక స్ఫూర్తిదాయకమైన ప్రదేశం. ఈ స్ఫూర్తిదాయకమైన ప్రదేశం శాశ్వతంగా స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటారు. అది కాపాడుతాం.
సనాతన ధర్మం సార్, పవన్ కళ్యాణ్ గారు సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి
అవన్నీ మాట్లాడదామా? రాజకీయాలు ఇక్కడ వద్దు. నేను క్లియర్గా చెప్పాను, వెంకటేశ్వర స్వామి యొక్క పతి పవిత్రతని అండ్ ఆల్సో ప్యూరిటీని కాపాడడానికి ఏం చేయాలో అవన్నీ చేస్తాం.
సార్, లడ్డూకి అధునాత ల్యాబ్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు.
Sir, Tirumala is sir Tirumala means
లడ్డూకి అధునాత lab lab లేదు సార్ తిరుమలలో లడ్డూకి.
ఇది అవన్నీ పెడుతున్నాం. Not only లడ్డుకు ల్యాబే కాకుండా ఇంగ్రీడియంట్స్ అన్ని టెస్ట్ చేయడానికి, ప్రాసెస్ టెస్ట్ చేయడానికి, ఫైనల్గా అవుట్కమ్ టెస్ట్ చేయడానికి అవసరమైతే ఐఐటిని కూడా కన్సల్టెన్సీ తీసుకోమంటాం. తిరుపతి ఐఐటిని మేమే తీసుకొచ్చాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ రోజు బైఫర్కేషన్లు ఇచ్చారు, ఇక్కడే ఉన్నారు. వాళ్ళ యొక్క సజెషన్ తీసుకుంటాం, ప్రాసెస్ ఎట్లుండాలి అవన్నీ కూడా తీసుకుంటాం. మన వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ రెండూ తీసుకొని ఇంత పెద్ద ఎత్తున డివోటీస్ వస్తున్నారు కాబట్టి భక్తి భావంతో పనిచేస్తాం.
Sir, Tirumala is Laddu and Laddu Prasadam is Tirumala.
For the devotees, uh, you know, the s- faith and confidence to be restored back. All the steps that are being taken this Brahmotsavam, uh, do you think this will uh, entrust their confidence back in them?
Yes, hundred percent. God is a powerful God. Nobody can do any harm to him. He will protect himself. And also he will, anybody does any harm, he is there to look after. So I am appealing all devotees on behalf of Balaji, on trust, not God, on trust. We will do our best for the service. We won't tolerate any uh, impure, impurity or uh, you can name anything. We'll protect the sanctity and purity of Balaji. That is our commitment. That is our, um, that um, I am appealing all of you. You trust on us. We will commit for this.
Thank you, sir.
Thank you.